మీకు ఇష్టమున్నా లేకపోయినా ఉనికిలోకి రండి అన్నాడు. దానికి అవి, మేము వినమ్రులై వచ్చేశాం అన్నాయి. అప్పుడు ఆయన రెండు రోజుల్లో ఏడు ఆకాశాలు నిర్మించాడు. ప్రతి ఆకాశానికి తత్సంబంధిత నియమావళి నిర్దేశించాడు. భూలోక సమీపంలోని ఆకాశాన్ని మేము నక్షత్ర దీపాలతో అలంకరించాం. దాన్ని అన్ని విధాలా సురక్షితంగా ఉంచాం. ఇదంతా మహాశక్తిమంతుడు, అపార వివేకవంతుడైన దేవుడు రూపొందించిన పథకం. ఆయనే భూమి దొర్లిపోకుండా దాని మీద పర్వతాలు పాతిపెట్టాడు. అందులో అనేక శుభాలు ఉంచాడు. అంతేకాదు, ఆహారం అర్థించే సమస్త ప్రాణికోటికి అవసరమైన మేరకు లెక్క ప్రకారం దానిపై ఆహార సామగ్రి కూడా ఏర్పాటు చేశాడు. ఈ పనులన్నీ నాలుగు రోజుల్లో పూర్తయ్యాయి. మొదట పొగరూపంలో ఉన్న విశ్వం గ్రహాలుగా, నక్షత్రాలుగా, ఇతర మరెన్నో రోదసీ వస్తువులుగా మారడానికి రెండు రోజులు పట్టింది. ఈ రెండు రోజుల నిర్మాణ ప్రక్రియలో భూమి కూడా చేరి ఉంది. ఆ తర్వాత భూమిపై, మరికొన్ని ఇతర గ్రహాలపై కూడా నీరు, గాలి, వృక్షజాతి, జీవరాశి వగైరా ఏర్పడటానికి మరో నాలుగు రోజులు పట్టింది. ఇక్కడ తొమ్మిది, పది సూక్తులలో దేవుడు భూమండల నిర్మాణానికి రెండు రోజులు పట్టిందని, దానిపై ఆహారం తదితర ఏర్పాట్లు జరగడానికి నాలుగు రోజులు పట్టిందని అన్నాడు. ఈ విధంగా భూమి జీవరాశికి నివాసయోగ్యం కావడానికి మొత్తం ఆరు దినాలు పట్టింది. ఈ ఆరు దినాలలోనే మొత్తం విశ్వవ్యవస్థ ఏర్పడింది.